ఆ ముంబై అమ్మాయి ఎవరో, ఆ మోడల్ ఏం పేరు, కాదంబరి జత్వానీనా? ఆ అమ్మాయి ఎపిసోడ్ ఇప్పుడు తెర మీదకు తీసుకొచ్చిన దానికి కారణమే కొందరు ఐపీఎస్ అధికారుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించాలనే పెద్ద ప్లాన్ తోటి అని ఈరోజే మనం మాట్లాడుకుందాం. సో ముమ్మాటికి ఆ ప్లాన్ అదే. సో ఈ మొత్తం ఎపిసోడ్ మీద విచారణ చేసి ఏం జరిగిందో నివేదిక ఇవ్వాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అధికారితో ఒక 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 విచారణ అధికారిని నియమించారు. స్రవంతి రాయ్ అనే ఒక విచారణ అధికారిని నియమించారు, ఒక ఏసీపీ స్థాయి విచారణ అధికారిని. ఈ మొత్తం ఎపిసోడ్లో ఏం జరిగిందో నిగ్గు తేల్చామని. అండ్ అదే సమయంలోనే ఈ ముంబై అమ్మాయి మోడల్ అట ముంబై నుంచి ఈరోజు రాత్రికి హైదరాబాద్ వస్తూ ఉంటే హైదరాబాద్ నుంచి ఏపీ పోలీసులు వచ్చి ఆ అమ్మాయిని తీసుకుపోతున్నారట విజయవాడకు. బా, ఏం సీరియస్నెస్ నిజంగా. విజయవాడకు తీసుకెళ్ళి ఆ అమ్మాయితో ఒక స్టేట్మెంట్ ఆ అమ్మాయితో ఒక స్టేట్మెంట్ తీసుకుంటున్నారట, ఏం జరిగి ఏం జరిగింది అని. అండ్ ఆ అమ్మాయి ట్విట్టర్లో ఒక ట్వీట్ కూడా చేసింది, ఇది సిబిఐకి ఇవ్వాలట, ఇది సిబిఐకి ఇవ్వాలట, దీని వెనకాల జగన్ సజ్జల పాత్రను కూడా తేల్చాలట. సరిపోతుందా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి పాత్ర కానీ తెలిస్తే సరిపోతుందా మరి? అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెబితే అది ట్వీట్ పెడుతుంది. ఇప్పుడు వీళ్ళు చెబితేనే లైన్లోకి వచ్చింది, వీళ్ళు చెబితేనే ఇప్పుడు హైదరాబాద్ వస్తుంది, వీళ్ళు చెబితేనే విజయవాడ వస్తుంది, వీళ్ళు చెబితేనే స్టేట్మెంట్ ఇస్తుంది. ఏ స్టేట్మెంట్ అలా చెబుతుంది? టీవీ డిబేట్లలో ఎలాంటి మాటలు మాట్లాడితే ఎమోషన్ క్యారీ అవుతుంది వీళ్ళే చెబుతారు. ఎందుకంటే స్క్రిప్ట్ రైటర్లు అన్నట్టు ఈ టీవీ ఛానళ్ళల్లో వాళ్ళు స్క్రిప్ట్ రైటర్లు వాళ్ళే చెబుతారు, వాళ్ళు చెప్పినట్లే ఆమె ఇచ్చింటది. ఇప్పుడు స్టేట్మెంట్, ఆమె ఒక స్టేట్మెంట్ ఇస్తుందట, దానికోసం ఏమైనా హైదరాబాద్ నుంచి ఏపీ పోలీసులు హైదరాబాద్కి వచ్చి ప్రత్యేక రక్షణ అట ఆమెకు. మరి ఏమొచ్చిందో, ప్రాణహాని ఉందేమో తెలియదు, కేంద్ర ఇంటెలిజెన్స్ ఏమైనా చెప్పిందేమో. ప్రత్యేక రక్షణలో విజయవాడ తీసుకొని పోతారట, ఈరోజు రాత్రికి స్టేట్మెంట్ తీసుకుంటారట. ముంబైలో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ అడుగు పెట్టేంత వరకు ప్రతి క్షణము కూడా ఆ ఏపీ పోలీసులు వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటారట. అబ్బో, పెద్ద ఆపరేషన్ చేస్తున్నారు, మామూలు చిన్నదైతే ఏం కాదు, చాలా పెద్ద ఆపరేషన్ ఇది. సిబిఐకి ఇవ్వాలట, జగను సజ్జల పాత్రను కూడా తేల్చాలట. డిమాండ్లు ఇంకేమైనా ఉన్నాయేమో మరి తెలియదు, కానీ ఆమె డిమాండ్లు మరి ఏక విచారణ కమిటీగానే వేసేసారు. ఓ సంతోషం, చాలా ఫాస్ట్ ఉంది అబ్బా. కానీ ఏదో ఒకటి చేయండి, చూస్తున్నా ఏం చేస్తా.